హలో,
నమస్తే.
నమస్తే.
మాట్లాడేది
అవునండి, ఎవరు మీరు?
వరంగల్ నుంచి శ్రీనివాసం మాట్లాడుతున్నా అన్న.
మీరు అదే ఇంతకుముందు మాట్లాడినప్పుడు సరే వినపడట్లేదు, ఏంటి విషయం చెప్పండి.
మీ వరంగల్ మంత్రి మీ మంత్రి కొండా సురేఖ స్పీచ్ చూసినావా అన్న?
నేను చూడలేదన్నా,
ఏం చెప్తున్నావు మరి చూడకపోతే?
విషయం చెప్పు.
విషయం చెప్పేది ఏముంది, కాంగ్రెస్ పార్టీని గెలిపించినావు కదా, మళ్ళీ విషయం చెప్పేది ఏముంది? ఎట్లా మాట్లాడుతున్నావు చూసినావు కదా అన్న.
నేను చూడలేదు అంటుంటే ఏం మాట్లాడింది చెప్పు.
ఏమో అందాల పోటీలు పెట్టింది కదా, అందాల పోటీలో తీసుకొచ్చి వాళ్ళని తీసుకొచ్చేసి కాళ్ళు అడుగుడు, తెలంగాణ ఆడపిల్లలతో కాళ్ళు కడిపించడం అవన్నీ చేస్తున్నారు కదా. ఎందుకు కాళ్ళు కడిగిరంటే మీ సీతక్క అంటున్నది, గుడికి ఆడళ్ళ కాళ్ళు కడగాలి కదా, కాళ్ళు కడుక్కుంటున్నట్టు బయట నీళ్లు పారుతాయట, అందుకని చెప్పేసి ప్లేట్లు పెట్టి కాళ్ళు కడిగినట్టు. ఆమె కొండా సురేఖ ఇంగ్లీష్ స్పీచ్ చేస్తుంది, ఇంగ్లీష్ రాదు, హిందీ రాదు.
మీకు వస్తుందా? మీకు వస్తుందా అంటున్నా ఇంగ్లీషు. మరి ఎందుకు అడుగుతున్నావు?
మరి
ఎందుకు అడుగుతున్నావు మరి నీకు రానప్పుడు?
నీకేమొస్తుంది? నువ్వు ఏడవన్నావు హాస్టల్లా?
నేను ఏడావంటే నీకెందుకన్నా, నీకేం అవసరము?
నువ్వు నాకు కడితే డబ్బులు కట్టుకొని మెడలో డబ్బులు కట్టుకొని తిరిగి కాంగ్రెస్ పార్టీని గెలిపారని చెప్పేసి అన్నప్పుడు ఏడవన్నావు. ఇప్పుడు ఏడవన్నావు మరి? ఇప్పుడు రైతులందరూ ఏడుస్తున్నారు, వాళ్ళకి పైసలు వస్తలేవు, ఆడళ్ళకు పింఛను వస్తలేదు, పోరగాళ్ళకు స్కూటీలు ఇస్తున్నారు, అవి ఇస్తలేరు. ఇప్పుడు స్కూళ్ళు చాలా టైం ఇప్పటి వరకు ఇంకా ఏమి స్కూళ్ళల్లో ఏం మరమ్మతులు లేవు, ఏం లేవు. ఏం చేస్తున్నారు మరి మీరు?
అవును మరి కేసీఆర్ అంత అప్పు చేసి, మీ కేసీఆర్ అప్పు చేసిపోయిండు అని చెప్తలేడా? అప్పు చేసిపోయిండు ఆ డబ్బులన్నీ
అప్పు చేసినప్పుడు అప్పుడు హామీలు ఇచ్చినప్పుడు తెలియదా నీకు? నువ్వు డబ్బులు కట్టుకొని తిరిగినప్పుడు తెలియదా కేసీఆర్ అప్పులు చేసిండని చెప్పేసి
చెప్తుండు కదా నీకు. సీఎం చెప్పినప్పుడు వినబడతలేదా మీకు?
చెప్తున్నా? అప్పుడు తెలియదా అంటున్నా. నీ సీఎంకు నీకు అప్పుడు తెలియదా?
అప్పు మరి ఇప్పుడు కాదన్నా, ఇప్పుడు ఆస్తులన్నీ వాళ్ళు తీసుకొని అప్పులన్నీ మనకు అప్పచెప్పడం ఎంతవరకు కరెక్ట్?
నువ్వు
మీరు దీన్ని సమర్థిస్తారా?
తీసుకుంటే వాళ్ళని తీసుకుపోయి జైలు వేయమని చెప్పి ముఖ్యమంత్రి ఆస్తులను వాళ్ళు తీసుకుని అప్పుడు కనిపించలేదా?
కాదన్నా, గంతగానో వాళ్ళకేమో రూపాయి కాదు కాదు, వాళ్ళకేమో రూపాయి అప్పు ఉండదు, మన నెత్తి మీదనేమో మంచిగా అప్పు చేసిపోవడం కరెక్ట్ అంటారా?
నేను అదే అంటున్నా, నువ్వు పిహెచ్డి చేసినావు, నీకు తెలదా? నీకు తెలదా అంటున్నా. అప్పుడు నీకు తెలదా?
నీకు తెలుసు కదన్నా, నీకు తెలియదా?
అప్పుడు నువ్వేం చేసినావు? చెప్పు. అప్పుడు మరి ఎందుకు వచ్చినావు? అప్పుడు అన్ని ఊళ్ళలో తిరిగి కేసీఆర్ ఇట్లా చేసింది, కేసీఆర్ అట్లా చేసింది అని చెప్పి మరి ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి దగ్గర దగ్గర 2 సంవత్సరాలు అవుతుంది, ఏం చేసినావు కేసీఆర్ నువ్వు చెప్పు సరే.
2 సంవత్సరాలు ఎందుకు అవుతుందన్న? సంవత్సరంన్నర అవుతుంది.
అరే ఇంకేం ఇంకో 3 నెలలు అయితే 2 సంవత్సరాలు
సంవత్సరంన్నర అవుతుందన్న. ఇది ఎన్నో నెల ఇది?
అందాల పోటీలు పెట్టడానికి 250 కోట్లు 300 కోట్లు వస్తాయి. అదే రైతులకు రైతు బంధు ఏదందుకు రావు.
మీ ఎమ్మెల్యే ఎవరన్నా?
హలో,
హలో,
మీ ఎమ్మెల్యే ఎవరు? మీ ఎమ్మెల్యే
పాగలగాడు ఉన్నాడు కానీ నా ఎమ్మెల్యే
అగో పాగల్గడ్ అంటే ఉంటుంది కదా పేరు. కాదన్న, ఎవరికైనా ఫోన్ చేసి మాట్లాడేటప్పుడు ఇట్లనే మాట్లాడతారా?
మరి అట్లనే మాట్లాడాలి. నీ అసుంటోడికి, రఘుగాడు అసుంటోడికి అట్లా ఇట్లనే మాట్లాడాలి. ఇట్లా మాట్లాడుతున్నా కానీ కనీసం బుద్ధి వస్తుంది మీకు.
అరే కేసీఆర్
మీరు ఏంటంటే చెప్తుంటావా, మీరు చెప్తుంటావా, మీరేంటంటే నువ్వేమన్నా అనుకో, మీరేంటంటే మీరు చదువుకున్న మూర్ఖులు, మీరు చదువుకున్న మూర్ఖులు. మీరు ఎవరు పైసలు ఇస్తే వాడి సంకల్ లాకే రకం మీరు.
కాదన్నా,
ఇప్పుడు అంతెందుకు, ఇప్పుడు నీకు నెల నెల కాంగ్రెస్ పార్టీ ఇచ్చే ఏదైతే డబ్బులు ఇస్తుందో అది ఒక 3 నెలలు ఆపేయమని చెప్పి నీకు నువ్వే మళ్ళీ డబ్బు కట్టుకొని మళ్ళీ కాంగ్రెస్ పార్టీ మీద బయటకు వస్తావు. ఇప్పుడు హాస్టల్లో అంటున్నావు కదా, నువ్వే
నాకు డబ్బులు కాదు కాదు, మీ పేరు శ్రీనివాస్ అని పేరు పెట్టుకున్నారు. కాదు కాదు, వెంకటేశ్వర స్వామి. వినండి వినండి వినండి, హలో, వెంకటేశ్వర స్వామి పేరు పెట్టుకున్నారు శ్రీనివాస్ అని.
చెప్పు.
మీరు కనీసం ప్రూఫ్ నా కాంగ్రెస్ వాళ్ళు నెల నెల డబ్బులు ఇచ్చేది మీరు ఎక్కడన్నా నాకు చూపించగలుగుతారు? ఎక్కడన్నా మీకు ఎన్ని రోజులు టైం కావాలో చెప్పండి. ఎంతమంది టీంతో తయారు చేస్తావో, ఎన్ని నెలల నుంచి ఇస్తుందో నువ్వు నాకు
ఇప్పుడు నేను నీకు కాంగ్రెస్ పార్టీ డబ్బులు ఇస్తుందంటే నువ్వు నాకు ప్రూఫ్ చెయ్యు, నువ్వు శ్రీనివాస్ పేరు పెట్టుకున్నా, వెంకటేశ్వర స్వామి పేరు పెట్టుకున్నావు అని చెప్పి నువ్వు అన్నావు కదా.
ప్రూఫ్
మరి కేసీఆర్ సెక్రటరియట్ కట్టేటప్పుడు అందులో లంక బిందెలు దొరికినాయి, లంక బిందెలు ఎత్తుకపోయిండు. కేసీఆర్ కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి 1,00,000 కోట్లు ఎత్తుకపోయిండు, భూములు ఎత్తుకపోయిండు అని చెప్పేసి మీరు అన్నారు కదా. మరి అవి మీరు ప్రూఫ్ చేయండి,
అదే మరి నేను అనేది ఏంటంటే, నేను ఎక్కడన్నా నేను వినండి, 1,00,000 కోట్లు తిన్నా వినండి, నేను 1,00,000 కోట్లు వినండి, హలో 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 వినండి మీరు ఫస్ట్.
అవి ప్రూఫ్ చేయండి. కేసీఆర్
ఇప్పుడు నేను లంకె బిందెలు ఉన్నాయా అని నేను అన్న వీడియో నాకు ఒకసారి పంపు. నేను అదే ఆ వీడియో పంపంటున్నా, లంకె బిందెలు ఉన్నాయని నేను మాట్లాడిన దాన్ని ఆ వీడియో నాకు పంపి మాట్లాడన్నా.
నీ యూట్యూబ్ ఛానల్లోనే పెట్టుకున్నావు నువ్వు ఎన్నో ఏళ్ళు. మాట్లాడలే. అప్పటి పిసిసి అధ్యక్షుడు ఇప్పటి ముఖ్యమంత్రి మీ రేవంత్ రెడ్డి మాట్లాడలే
మీ రేవంత్ రెడ్డి మాట్లాడితే మీరు రేవంత్ రెడ్డిని అడుగు, నన్ను ఎందుకు అడుగుతున్నావు?
కదా. రేవంత్ రెడ్డి కోసం ప్రచారం చేసింది, రెడ్డి కోసం ప్రచారం చేసింది నువ్వు, నేను కాదు.
మీరు అట్లా అనుకుంటున్నారు, మీరు అట్లా అనుకుంటే నేనేం చేయాలి? మీరు వెళ్ళి ఒకసారి నేను
కాదన్నకు మేడల కాంగ్రెస్ పార్టీ
లంకె బిందెలు ఉన్నాయని ఏడన్నా మాట్లాడిన స్పీచ్ ఉంటే నాకు ఇవి పంపి అన్న, నువ్వు ఆ రోజు ఇట్లా అన్నావు కదా అని మాట్లాడు. ఎవరో లంకె బిందె కాదు కాదు కాదన్నా, మీరు ఎవరో
నిజంగా చెప్తున్నా, అనవసరంగా కొంతమంది
లంకె బిందెలు ఉన్నాయంటే, ఎవరో లంకె బిందెలు ఉన్నాయంటే మీరు మాకు నెల నెల డబ్బులు ఇస్తున్నారని పచ్చి అబద్ధాలు.
రాష్ట్రాన్ని నేను అదే
ఎవరో అంటే నన్ను అనదండి, ఎక్కడ చూపించు కదా, ఏడా చూస్తావు చూపించు.
పక్క నెల నెల డబ్బులు ఇస్తున్నాను రఘుగాడికి.
నువ్వు చూపించాలి కదా, చూపించకుండా ఉత్తగానే బట్ట కలిసి మీద పడచ్చు ఎందుకు, చూపించు. హలో,
మీరు మేము పడేస్తే ఏమొచ్చింది?
మరి నువ్వు కేసీఆర్ దగ్గర నెల నెల తెచ్చుకుంటున్నావు 1,00,000 రూపాయలు అని నేను అంటున్నా. నువ్వు కూడా తెచ్చుకుంటున్నావు కేసీఆర్ దగ్గర అంటున్నా నెల నెల. మీరు కూడా కేసీఆర్ దగ్గర తెచ్చుకొని ఇవన్నీ మాట్లాడుతున్నారు అంటున్నా. మీరు కూడా కేసీఆర్ దగ్గర
తెచ్చుకొని మాట్లాడుతున్నా,
కేటీఆర్ దగ్గర నెల నెల డబ్బులు తీసుకొని మాలాంటి వాళ్ళకి ఫోన్లు చేసి బ్లాక్మెయిల్ చేసుకుంటూ ఇట్లా పబ్బం గడుపుతూ ఉన్నారని మేము అంటున్నాం.
తెచ్చుకోలే. నేను నిన్ను డబ్బులు అడిగితే దాన్ని బ్లాక్ మెయిల్ అంటారు. నేను నిన్ను డబ్బులు అడిగితే నేను బ్లాక్ మెయిల్ అంటారు.
అవును, బ్లాక్ మెయిలింగ్ చేసుకుంటూ బ్లాక్మెయిల్ బెదిరింపులకు బ్లాక్ మెయిలింగ్ పోవట్లే.
నేను నువ్వు
ఇప్పుడు డైరెక్ట్ ఫోన్ చేసి బెదిరింపులు, ఇదంటే బెదిరింపులు కాదా?
ఇది బెదిరింపు కాదు, బెదిరింపు కాదు, ఇది బెదిరింపు కాదు.
పర్సనల్గా ఫోన్ చేస్తారా? నా
ఇది నువ్వు గెలిపించిన, మీరు
పర్సనల్గా ఫోన్ చేస్తారా ఎవరన్నా ఇట్లా?
గెలిపించిన కాంగ్రెస్ పార్టీ పర్సనల్ కాదు ఇది అన్న. నువ్వు యూట్యూబ్ ఛానల్లో నీ నంబర్
పర్సనల్గా ఫోన్ చేసి, ఇప్పుడు పర్సనల్గా ఫోన్ చేసి ఇట్లా మాట్లాడతావా?
హలో
మీకు ఏదైనా మాట్లాడాలనుకుంటే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడండి అన్న.
నేను చెప్పేది ఇది నీకు పర్సనల్ కాదు, ఎందుకంటే ఈ నంబర్ ఛానల్
కాదు కాదు, మీరు ప్రెస్ మీట్ పెట్టి చెప్పండి. మీరు ఏదన్నా మాట్లాడాలనుకుంటే ప్రెస్ మీట్ పెట్టండి. ప్రెస్
ప్రెస్ మీట్ ఎందుకు పెడతాము? నీ అసలు అంతము ప్రెస్ మీట్ ఎందుకు పెడతాము? ప్రెస్ మీట్ ఎందుకు పెడతాం? ప్రెస్ మీట్ ఎందుకు పెడతాం?
మరి ఇట్లా డైరెక్ట్ ఫోన్ చేయకూడదు ఎవరికి, డైరెక్ట్ ఫోన్ చేయకూడదు.
నువ్వు డైరెక్ట్ కాదు, నువ్వు నంబర్ పెట్టినావు కదా నీ యూట్యూబ్ ఛానల్లో నువ్వు యూట్యూబ్ ఛానల్ నంబర్
నంబర్ పెట్టి నీ ఏమని పెట్టినా నాకు ఫోన్ చేయమని పెట్టినా దాంట్లో
ఫోన్
ఆడ ఫోన్ చేయమని ఉండదు. అక్కడ చూడు ఒకసారి, ఆడ చదవండి, ఒకసారి చదవండి.
పెట్టినావు అన్న.
అది అక్కడ కింద రాసి ఉంటుంది, అక్కడ ఇంగ్లీష్లో ఉంటుంది.
ఏంటి అది?
ఒకసారి ఎవరు చదవండి, ఒకసారి చదివి తర్వాత ఫోన్ చేయండి, సరేనా? హలో,
నాకేమొస్తుంది ఇంగ్లీషు?
మరి అలా చదవండి, ఒకసారి చదవండి. మరి కొండా సురేఖ ఇంగ్లీష్ గురించి మాట్లాడుతారు.
Konda Surekha ఇంగ్లీష్ వస్తుంది కదా, డాట్ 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 తప్ప తప్ప అని చెప్పేసి.
అరే చాలా మందికి రాదు ఇంగ్లీష్, దానికి ఎందుకు ఇంగ్లీష్ వస్తే ఎందుకు రాకపోతే ఏందన్నా?
అసంటప్పుడు గొప్పలకి ఎందుకు పోవడన్నా? అసంటప్పుడు అమెరికా సుందరి మనలో తీసుకొచ్చి అందాల పోటీలు పెట్టుడు ఎందుకు మరి? మీకనుందా?
అట్లా మాట్లాడతారా అన్న? ఇప్పుడు వాళ్ళు టూరిజం గురించి అని చెప్తున్నారు కదా.
అట్లనే మాట్లాడతారు, పైసలు అట్లనే మాట్లాడతారు. మేము అది ఇస్తాము ఇది ఇస్తామని చెప్పేసి నాటకాలు ఆడి
కాదు కాదు, మీకు కాదు కాదు, ఇంత మీకు దమ్ము ధైర్యం ఉంటే డైరెక్ట్ కొండా మురళి గారికో కొండా సురేఖ గారికో ఫోన్ చేసి మాట్లాడండి. మీకు అంత దమ్ముందా మీకు కొండా సురేఖ గారికి కానీ కొండా మురళి గారికి కానీ ఫోన్ చేసి మీకు ఇంగ్లీష్ సరిగ్గా వస్తలేదని అడిగే దమ్ముందా?
దమ్ము బాగా ఇంకొక సంవత్సరం అవుతే ఏడ వండుకున్నావు నువ్వు ఉస్మానియా హాస్పిటల్లో అంటావు కదా, అంతకంటే కూడా తీసుకొచ్చి గుంజి కొట్టే రోజులు వస్తాయి. ఆ నిన్ను, ఆ రఘు గారిని, వీళ్ళందరినీ.
ఆహా, నువ్వు నీకు అంత ధైర్యవంతుడివి కదా, నువ్వు కొండా సురేఖ గారికి ఫోన్ చేసి కొండా మురళి గారికి ఫోన్ చేసి మీరు ఇంగ్లీష్ సరిగ్గా మాట్లాడతలేరని చెప్పి నీకు నిజంగా నువ్వు దమ్ముంటే, నువ్వు నిజంగా గుంజుకొచ్చి కొట్టేంత అది ఉంటే వాళ్ళకి ఫోన్ చేయి.
అదే
ఇప్పుడు వాళ్ళకి ఫోన్ చేసి అడుగు.
నువ్వు అంత ధైర్యవంతుడు కదా, నువ్వు అంత పెద్ద మొనగాడివి కదా, అంత పెద్ద ధైర్యవంతుడు కదా.
కాదు, నిన్ను అంటున్నా, నిన్ను ఆ రఘు
ఇప్పుడు కొండా మురళి గారికి ఫోన్ చేసి మీ సతీమణి గారు ఇంగ్లీష్ సరిగ్గా మాట్లాడట్లేదని చెప్పి కొండా మురళి గారికి మీరు మాట్లాడండి ఒకసారి. మీ దమ్ము ధైర్యం ఏందో నేను చూస్తా. మీ దమ్ము ధైర్యం ఏందో చూస్తా.
అడ్డమైన కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చి మీటింగ్
మీరు కొండా సురేఖ గారికి కానీ కొండా మురళి గారికి కానీ ఫోన్ చేసి మీరు ఇంగ్లీష్ సరిగ్గా మాట్లాడలేదు అని చెప్పి మాట్లాడే దమ్ముందా?
మీరు అందరూ
1 year తర్వాత అక్కడికి వచ్చి కొడతా, ఇక్కడికి వచ్చి కొడతా, ఇది చేస్తా, వాడిని చంపుతా, వీడిని చంపుతా అనుడు కాదు. నీకు అంత దమ్ము ధైర్యం ఉంటే వాళ్ళకి ఒకసారి ఫోన్ చేయంటున్నా.